డా.రాధేయ సాహితీ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు. కాలం ఆ కవిపై దుఃఖాన్ని గుమ్మరించింది. తీరని ఆ దుఃఖం రెండు స్మృతి గీతాలను ఆలపించింది. డా.రాధేయ ఆత్మవేదన కవి. కొడుకు వియోగంలో విడువబడ్డ ఓ తండ్రి ఆత్మవేదన. ఇది మరో రుద్రగీతం. అజేయుడిలోని ఓ ఖండిక మీకోసం.
ఖండిక 30. మీ నాన్న ఒట్టి అమాయకుడు. కవిత్వం తప్ప వేరే ప్రపంచం తెలీదు. దగ్గరుండి ఆయన్ని నువ్వే చూసుకోవాలిరా కన్నా అంటూ నన్ను నీకు అప్పగించి మీ అమ్మ వెళ్ళిపోయింది. అమ్మ లేదని దిగులొద్దు, నీకు నేనున్నాను నాన్న, ధైర్యంగా ఉండమని నాకు భరోసానిచ్చి హఠాత్తుగా బతుకును ఖాళీ చేసి నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయావా? ఇచ్చిన మాట తప్పి ఈ మలి సంధ్యలో నన్నొంటరిని చేసి మాయమయ్యావా? ఇదేం న్యాయం రా కన్నా?
Please do subscribe RS AksharaKshetram.